హాయ్ ఫ్రెండ్స్, మన కావలిలో JantapetaNorth 1వ లైన్లో మేఘన్ అపార్ట్మెంట్ దగ్గర 15 సంవత్సరాల ఓల్డ్ హౌస్ సేల్కి అయితే వచ్చింది. ఈ ఇంటి ధర కేవలం 50 లక్షలు మాత్రమే. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు, ఓన్ కన్స్ట్రక్షన్. 15 సంవత్సరాలు ఓల్డ్ అయినా సరే చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా స్ట్రాంగ్గా కట్టారు. దక్షిణం ఫేసింగ్, 16 అంకణాలు, ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు, డబుల్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్స్తో కిచెను, హాలు ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పైన కూడా 2 రూమ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు రెంట్ అయితే మొత్తం టోటల్గా 12,000 వస్తుంది. కింద ఇంటికి అయితే 7,000, పైన 2 రూమ్స్కి అయితే 2,500, 2,000, 5,000, టోటల్గా మొత్తం మనకి 12,000 వస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి కూడా చాలా మంచి ఆప్షను. ఈ ఏరియాలో మనకి 50 లక్షల్లో ఇలాంటి ఇల్లు రావడం చాలా రేర్ అండి. ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఎవరైనా కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. వాటర్కి కూడా ఇబ్బంది లేదు, మున్సిపల్ కనెక్షన్ ఉంది, బోర్ కూడా ఉంది. ట్రావెలింగ్ కనెక్టివిటీ కూడా బాగుంటుంది. ఉదయగిరి బ్రిడ్జి 5 నిమిషాలు వాకింగ్, రైల్వే స్టేషన్ 5 నిమిషాలు వాకింగ్ డిస్టెన్స్, బస్ స్టాండ్కి 1 కిలోమీటర్. ఇంత సౌకర్యం ఉన్న ఏరియాలో హౌస్ అంటే ఛాన్స్ ఒకటే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఆర్ఆర్ రియల్ ఎస్టేట్కి. Thank you.